హలో అండి, నేను మెంతికూర పచ్చడి చేస్తున్నా. పచ్చడి చాలా బాగుంటుంది. ఈ మెంతికూర కట్టలు ఒక ఇరవై రూపాయలది. ఇది మంచిగా ఆకుల వరకే ఒలుసుకోవాలి, కాడలు వేసుకోకుండా చివర్లు ఉన్న ఆకుల వరకే తుంచుకొని మంచిగా కడుక్కోవాలి. శుభ్రం కడిగి పక్కకు పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్, దీంట్లో ఒక స్పూన్ అంత జీలకర్ర. దీంట్లో ఇప్పుడు మనం ఒక పది పచ్చిమిరపకాయలు కడిగి ఇరుచుకోవాలి. మధ్య సెంటర్కి ఇరిస్తే పేలవు, అలాగే వేస్తే అవి చిట్ట చిట్ట పేలి పైన పడతాయి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి అలా ఫ్రై అయిన తర్వాత కొన్ని నూగులు వేసుకుందాం. ఒక స్పూన్ అన్ని నూగులు వేసుకుందాం. ఇవి పల్లీలు నువ్వులు ఫ్రై చేసి పక్కకు పెట్టాను, కొంచెం మళ్ళీ నూనెలో వేగితే బాగుంటాయని. పచ్చిమిరపకాయలన్నీ వేగిన తర్వాత వేసుకోవాలి, ఫస్ట్ వేస్తే మనం మాడిపోతాయి. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టేద్దాం, ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టుకుని ఇప్పుడు దీంట్లోనే మనం కడిగి పెట్టుకుని మెంతి కూర వేసుకోవాలి. ఇప్పుడు ఒక కట్ట కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతికూర బాగా ఫ్రై అవ్వాలండి, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే చేదుగా ఉంటుంది పచ్చడి. ఇది బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, జుట్టు ఊడదు, జుట్టుకు మంచిదే, ఆరోగ్యానికి మంచిదే. పచ్చడి బాగుంటుంది. పప్పులో అలా వేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిపోవాలి మొత్తం. ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుందాం. ఇది ఫ్రై అయిపోయింది, పక్కకు తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు రెండు టమాటాలు దోరగున్నవి తీసుకోవాలి, మరీ అంత పచ్చిగా ఉండకూడదు, మరీ అంత పండుగా ఉండకూడదు. దోరగున్నవి అయితేనే పచ్చడికి చాలా బాగుంటుంది. ఏ పచ్చడైనా మనం టమాటాలు పండి కూరకే బాగుంటాయి, పచ్చడికి దోరగా ఉంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది మొత్తం ఉడికిపోవాలి. ఇప్పుడు రెండు రెబ్బలు చింతపండు, పక్కనే వేడి వేడి అన్నం మగ్గుతుంది చూడండి. ఈ వేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకొని తింటే నెయ్యి వేసుకొని సూపర్ ఉంటుంది. ఇగో మెత్తగా మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేసుకుందాం. నేను ఎక్కువ శాతం రోట్లోనే దంచుతా. ఇప్పుడు ఏంటంటే అర్జెంట్ అయినప్పుడే మిక్సీలో వేస్తాను, నాకు రోట్లోనే ఇష్టం. మిక్సీలో కూడా బాగానే ఉంటుంది. మా ఆయన బయటికి వెళ్దాము రెడీ అయ్యి ఉండు అన్నాడు, తొందర తొందరగా వంట చేసేద్దామని మిక్సీలో వేస్తున్నాను. మీకు రోట్లో దంచుకోవటం ఇష్టమైతే దంచుకోండి. నేనైతే రోట్లో కూడా దంచుతా, చాలా బాగుంటుంది. మిక్సీలో కూడా అప్పుడప్పుడు వేస్తాను. కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. దీంట్లో ఇవన్నీ వేసేసినాక మనం ఉల్లిపాయ ముక్కలు వేయాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇట్లా టమాటా ముక్కలు కూడా వేద్దాం. మిక్సీ పట్టుకున్నాం చూడండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడైనాక ఆయిల్ వేసుకుందాం. ఒక్క స్పూను ఆయిల్ వేసుకుందాం. ఒక్క ఎండుమిర్చి, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, తాలింపు గింజలు. కొంతమంది ఏమో ఫస్టే వేస్తారు, మేమైతే ఫస్ట్ ఉల్లిపాయలు ఎండుమిరపకాయలు వేసినాక తాలింపు గింజలు వేస్తామండి. మాకెళ్ళి కరివేపాకు ఫస్టే తాలింపు గింజలు వేస్తే మాడిపోతాయని మా ఫీలింగు. ఆంధ్ర సైడ్ అయితే, ఒంగోలు సైడు ఫస్ట్ ఎండుమిరపకాయలు ఉల్లిపాయలు వేసి ఉల్లిగడ్డలు వేసి తర్వాత తాలింపు గింజలు కరివేపాకు వేసి ఫ్రై చేస్తారు. మా అన్ని కొన్ని ఆంధ్ర సైడ్ వంటలు, కొన్ని తెలంగాణ సైడ్ వంటలు ఉంటాయి. అక్కడ నేర్చుకున్నాం చిన్నప్పుడు, పెళ్ళైన కాంచి హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి ఇక్కడ వంటలు కూడా నేర్చుకున్నాం. రెండు వస్తుంటాయి, ఏది అలవాటు అయితే అది. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, మనం మిక్సీ చేసుకున్న చట్నీ వేద్దాం. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది, అసలు టేస్ట్ అదిరిపోతుంది. ట్రై చేయండి ఒకసారి.